హలో, ఇప్పుడు ఒక వీడియో చూస్తున్నారు. అదేంటి అంటే మా చిట్టి తల్లి birthday. మామూలుగా చిట్టి తల్లి birthday November 13th, కానీ నేను యశు ఈషా ఫౌండేషన్కి వెళ్తున్నాం. మీ అందరికీ తెలుసు కదా, నవంబర్ 12కి మేము ఫ్లై చేయాలి. సో అంటే రేపు, ఈరోజు నవంబర్ 11th. So రేపు మార్నింగ్ మేము వెళ్ళిపోతున్నాం. 13th మేము ఉండం కాబట్టి చిట్టి తల్లి birthday చేద్దామని ఫిక్స్ అయ్యాం. అందరిని అడిగింది, చెప్పనమ్మా నువ్వు నా birthday చేయవా అని. ఎందుకు చేయను, చేస్తా అని చెప్పి అందరినీ పిలిచా. నా చిట్టి తల్లి ఇది, నా చిట్టి తల్లి, నా చిట్టి తల్లి, నా చిట్టి తల్లి,
చెప్పమ్మా.
కళ్ళు తిత్తున్నా చెప్పనమ్మా. సో ఈరోజు మా చిట్టి తల్లి birthday చేస్తున్నాం కదా.
కేక్ చూపెట్టు చెప్పమ్మా.
కేక్ లోపలుంది,
చూపెట్టు.
కేక్ లేదంట.
కావాలి చెప్పమ్మా.
పెద్దనాన్న తీసుకెళ్ళిపోయిండు ఆఫీస్, తీసుకెళ్ళి కట్ చేయించేసుకున్నంట.
అబ్బో,
అబ్బో కాదే,
నిన్న చూపించినావు.
నిన్న కేక్ ఉండే,
నువ్వు వచ్చినావు, రమ్మంటే వచ్చినావా? నిన్న రాలే కదా. కేక్ పెద్దనాన్న తీసుకుపోతే మాకు వేరే ఇంత పెద్ద గిన్నె ఇచ్చిండ్రు, మాది మాకే ఉంది. మేమేమి ఇయ్యం నీకు, కేకు లేదు ఏం లేదు. ఆడ
ఆ కేక్ తీసుకోలే, ఆ గిన్నె నీకు ఇయ్యలే. నీ గిన్నెలలో నీది, నీ కేకులలో నీది.
కేక్ ఇచ్చిండ్రు తెలుసా? మేము తినేసినాం రాత్రే, ఆఫీసుకు కొంచెం ఇప్పుడు ఎక్కడ తెచ్చుకోపో, పోయి కొనుక్కోచుకో కేకు.
చెప్పమ్మ కావాలి.
సప్నమ్మ దగ్గర ఏమున్నాయి?
డబ్బులు కూడా లేవు కదా.
పైసలు ఉన్నాయా? పైసలు ఉన్నాయా సప్నమ్మ?
నువ్వు కేక్ తీసుకోపోయినావా తీసుకోలేవా?
తీసుకుపోయినా కదా.
చూడు,
కేక్ లేదు,
నిన్న కటింగ్ అయిపోయింది, మిగిలిపోయిన కేక్ ఉండే కదా, మిగిలిపోయిన కేక్ ఆఫీస్ తీసుకెళ్ళిపోయినాం.
మేము తిన్నాం, తీసుకు పంపించినాం ఆఫీస్కు. ఇప్పుడు పోయి తెచ్చుకోపో.
ప్లీజ్ అని అడుగు, ఇస్తారు వాళ్ళు. మంచిగా అడుగు.
ప్లీజ్ కదా మరి కొనుక్కొచ్చుకోవాలి ఇప్పుడు.
పోనీ డబ్బులు పోదాంతా, మన ఇద్దరం పోయి కొనుక్కొచ్చుకుందాం.
చెప్పమ్మతో పోతా.
సప్నమ్మతో ఎట్లా అవుతావు? సప్నమ్మ దగ్గర డబ్బులు లేవు, నా దగ్గరే ఉన్నాయి. ఇగో
20 రూపీస్.
అమ్మ అందరు వచ్చిర్రు పిల్లలు. ఫుడ్ కూడా ఆర్డర్ ఇచ్చాము, ఫుడ్ వచ్చింది రండి చూపిస్తాను. ఫుడ్ ఆర్డర్ ఇచ్చాము. ఏంటి ఏంటి అంటే paneer fried rice, chicken fried rice kids కోసం. సో బాగుంటుంది ఇక్కడ ఫుడ్. ఈరోజు వండే ఓపిక లేదు, టైం లేకుండే. చిట్టి తల్లి, చికెన్ ఫ్రైడ్ రైస్ తింటావా పన్నీర్ ఫ్రైడ్ రైస్ తింటావా? చికెన్ ఫ్రైడ్ రైస్ తింటారట. అండ్ చిట్టి తల్లి కేక్, కళ్ళు మూసుకో. ఇప్పుడు నేను నీ కేక్ తీస్తా, ఓకేనా? ఎక్కువ ఊగకు,
ఏ దొంగ చూస్తున్నావు?
దొంగలు చూస్తున్నావు చూస్తున్నావు. happy birthday అర్హ పాప.
ఇంకా అన్నయ్య నా కేకు నాని తినలే చూడు. మయ్యా
అరవకు.
పర్పుల్ కేక్ మళ్ళీ కొత్తది వచ్చిందా?
వచ్చింది.
నేను తినేసలే.
మళ్ళీ కొత్తగా కొనుక్కొచ్చినావా రకను?
నేను తినేస్తాను ఇప్పుడు.
బొనారి. ఇక
ఎట్లుంది పెప్ప నీ కేక్?
బాగుంది. చెప్పడమా కేక్ కట్ చేద్దామా?
చేద్దాం, వెళ్దామా?
చాలు. అదా చెప్పడం పట్టుకో, చెప్పడమ్మా పట్టు.
దా.
అల్లం అనే కేక్ వచ్చింది.
హ్యాపీనెస్ చూడండి.
అనే కేక్
ఏ చెరీ బెర్రీ శాండీ.
కేక్ వచ్చింది, పిలు అందరినీ పిలు.
పిల్ల అందరినీ,
కన్నడా
అందరు రండి అని, అందరు రాగాదు.
కేక్ ఎట్లుంది?
బాగుంది.
ఇక్కడ ఆగో, ఇగో ఇక్కడ చూడు,
హాఫ్ టైమ్ అయిపోయింది.
ఇగో ఇక్కడ చూడు, కేక్ చూపి అందరికీ చిట్టి తల్లి అని రాసినాం నేను నీ కేక్ మీద. happy birthday చిట్టి తల్లి రాసినాం.
ఇక్కడ
ఇంతమంది అన్నయ్యలకి ముద్దుల చెల్లెలు, ముద్దల చెల్లెలు.
ఇది క్లాత్ తీసుకొని కుట్టించాము, చాలా బాగా వచ్చింది. మమ్ము డిజైనర్ వాళ్ళు కుట్టారు, మమత కుట్టింది. చిట్టి తల్లి నీ డ్రెస్ చూసుకున్నావా? birthday డ్రెస్ ఇది, ఫ్రాక్, దీని మీద కోట్ వచ్చిందనమాట. చాలా బాగుంది. అది కూడా నేను సింపుల్గా ఉంటుందని తెచ్చాను డ్రెస్. కోట్ ఇలా వచ్చింది. 13th రోజు వేసుకుంటుంది డ్రెస్. బాగుంది కదండి. కొంచెం హైట్ అయింది, దానికి కింద పట్టి పెట్టిస్తే సరిపోతుంది. బాగుందా చిట్టి తల్లి నీ డ్రెస్?
అండి
నచ్చిందా? పెద్ద నాన్న అడుగు ఎట్లుందా నీ డ్రెస్?
బద్న బాగుందా?
ఓ సూపర్.
ఇది దాని డ్రెస్ పెద్దగా అయింది, కొంచెం హైట్ పెద్దగా అయింది, కుట్టించాను.
Next half.
Actually birthday cake ఇది. నేను డ్రెస్ కుట్టించాను, కానీ ఈరోజు ఎందుకు birthday రోజే వేద్దామని వేయలేదు. చిట్టి తల్లి నీ ఫేవరెట్ కలర్ ఏంటి
హ్యాపీ.
పర్పుల్
కదా? మరి ఇంతమంది బ్రదర్స్ ఉన్నారు కదా, నీ ఫేవరెట్ బ్రదర్ ఎవరు? అబ్బా బెర్రీ అన్ననా? ఎందుకు బెర్రీ అన్న ఇష్టం?
అందుకాచమే
ఎందుకంటే అందుకే ఎప్పుడు అదే చెప్తుంది. ఓకే, మరి ఇది ఎన్నో birthday బెటాను? ఇది
నవంబర్.
నవంబర్ కాదు, 4th birthday. సరేనా? కట్ చేద్దామా కేక్? 1 2 3 కట్ చేయి పాప. Happy birthday to you, happy birthday to you, happy birthday చిట్టి తల్లి, happy birthday to you.
అమ్మకు పెట్టు ఫస్ట్ కేక్.
ఏ బాగుంది.
అమ్మకి, అమ్మకి ఫస్ట్, అమ్మకి తీసుకో.
అత్తమ్మ.
ఫస్ట్ నీకు పెట్టనా?
Purple cake.
ఇది కూడా పర్పుల్ కేకే బేటా. happy birthday చిట్టి తల్లి. అమ్మకు పెట్టు, నువ్వు పెట్టు, అమ్మకు పెట్టు.
happy birthday అర్హా. నానికి వెళ్ళి పెట్టుకో, నానికి వెళ్ళి పెట్టు, పెద్దనాన్నకు పెట్టు. తీసుకెళ్ళి.
నేను ఇస్తాను, ఇస్తాను. నాని క్రీమ్ తినదు, నానికి ప్లెయిన్ కేక్ పెట్టు. పెద్ద నాన్నకి నేను ఇస్తాను.
పో నాని.
నాని ప్లేన్ కేక్ పెట్టాలి, ప్లేన్.
నానికి తినిపి పో.
పోయి తినిపి.
నువ్వు తినమ్మా, దానికి అందరు పెడతారు, నువ్వు పెట్టు.
చాలు.
అందరికీ కేక్ పెడతా.
పెద్దనాన్నకు పెట్టు. ఇంకో ఇక్కడ ఇంకొక నాని ఉంది, ఇంకొక నానికి పెట్టు.
నాకు కూడా.
నీగో నీకు తీసుకో.
అమ్మ నాకు పెట్టు.
సైడ్.
చెప్పడం, మనకి పర్పుల్ కేక్ కావాలి.
పర్పుల్ కేక్.
పర్పుల్ క్రీమ్ వద్దు బేటా.
Purple only cream.
ఒక దీని కావాలి.
అది తినకూడదు పాప, జస్ట్ కేక్ ఇది కట్ చేసి
పడేస్తారు, ఓకేనా?
కావాలి.
ఏం కావాలి?
స్పూన్.
ఈరోజు మేము ఇలా సింపుల్గా చిట్టి తల్లి birthday చేస్తున్నాము. ఎల్లుండి మళ్ళీ చిట్టి తల్లి, చిన్న చెల్లి, వాళ్ళ డాడీ అందరూ మంచిగా చేసుకుంటారు కదా birthday. బాగుందా కేక్?
కేక్ ఎట్లుంది చెప్పు.
బాగుంది.
కేక్ని ఎంత వెరైటీగా తింటుంది తెలుసా, కరెక్ట్ మధ్యలో హోల్ చేసుకొని. బాగుందా పాప?
అందరూ ఇంకొకసారి అర్హ పాపకి happy birthday చెప్పండి.
happy birthday చిట్టి తల్లి.
Thank you.
Chicken fried rice. అబ్బా, ఎంత బుద్ధిమంతులు, మంచి కూర్చొని తింటున్నారు నలుగురు. చెరిని బెరీని కొంచెం చికెన్ ఫ్రైడ్ రైస్ పెట్టినా?
అమ్మ.
అబ్బా, నువ్వు చెప్పినావు అంటే అందరు ఇట్లా కూర్చొని తినాలని. నీకేం కావాలి? చికెనా? బాగుందా త్వరి చికెన్ ఫ్రైడ్ రైస్? నువ్వు ఎక్కడ కూర్చుంటావు? అన్న పెద్దన్న పక్కన కూర్చోపో, పెద్దన్న పక్కన కూర్చో.
అన్నలకు ఆపోజిట్.
నువ్వు తినవా? రా మరి ఇట్రా.
కూర్చో అక్కడ.
ఎంతమంది, అందరు అబ్బాయిలే.
శాండీ పక్కన కూర్చో. ఏం కావాలి?
కేక్ ముందెలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
జ్యోతి.
అయ్యో, అక్కడ అత్తమ్మ చపాతీ చేస్తుంది, నేను ఇక్కడ చికెన్ వడ్డిస్తున్నా.
అది పన్నీర్ అనుకున్నా, చికెన్ కావాలనుకున్నా.
పిల్లలకి చికెన్ ఫ్రైడ్ రైస్, పెద్దవాళ్ళకి పన్నీర్ ఫ్రైడ్ రైస్. బాగుందండి birthday కేక్. ఎట్లుంది పాప?
బాగుంది.
నచ్చిందా? ఓకే. సో ఇట్లా చిట్టి తల్లి birthday మేము అందరం ఇలా సింపుల్గా సెలబ్రేట్ చేసామన్నమాట. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. Take care, bye చెప్పు.
బాయ్.
<laughs>